హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులైతే రైతు బంధు పథకం కోసం అయితే చాలా అయితే వెయిట్ చేస్తున్నారు. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. రైతు బంధు పథకం గురించి డబ్బులు ఎందుకు లేట్ అవుతున్నాయి అనేది అయితే నేనైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ అలాగే మీకు గనక రైతు బంధు పథకం కింద డబ్బులు అకౌంట్లో జమ అయినట్లయితే కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే ఇక్కడైతే మనం చూసుకోవచ్చు గైస్, రైతు భరోసా పథకాలను అయితే ఆమోదించడానికి అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి మనకు పాత పద్ధతిలోనే ఇంతకుముందు రైతు బంధు పథకం ఎవరికి ఇచ్చారో వాళ్ళకే ఇస్తారని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎకరానికి 5,000 రూపాయల చొప్పున, అలాగే 2 లక్షల రుణమాఫీ గురించి కూడా మనకైతే మాట్లాడడం అయితే జరిగింది. అలాగే ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో కూడా దీని గురించి అయితే చర్చ అయితే వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి రైతు బంధు పైసలు అయితే ఇంకా పడలేదని అయితే మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ 3 రోజులైనా పడని పైసలు అనేది చెప్పడం అయితే జరిగింది. ఇంకా మనకు 3 రోజులు అయితే అవుతుంది మనకి రైతు బంధు డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి, బట్ ఇంకా ఆ డబ్బులు అయితే ఇంకా చాలామందికి అయితే జమ కాలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే పాత పద్ధతిలో 5,000 రూపాయలకు ఆదేశం, అంటే మనకి కొత్త పద్ధతిలో ప్రవేశపెట్టాలంటే ఎవరెవరికి ఇవ్వాలనేది అయితే ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి సో ఇదైతే మనకి ఈసారి కొంచెం టైం పడుతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి పాత పద్ధతిలోనే 5,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఇంకా చూసుకుంటే ఇప్పటికే మించిపోతున్న యాసంగి సీజన్, అంటే మనకి యాసంగి సీజన్ గురించి పంట సహాయం కోసం ఎకరానికి 5,000 రూపాయలు ఇస్తే ఇస్తామన్నారు. బట్ మనకైతే ఆల్రెడీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పటికే లేట్ అవుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా రైతు బంధు పైసలు అయితే ఇంకా పడలేదు, అలాగే చాలా లేట్ అవుతుంది అనేది చాలామంది అయితే కామెంట్లో చెప్తున్నారు. మీ కనుక రైతు బంధు పథకం కింద డబ్బులు పడితే ఎంతవరకు పడ్డాయి, ఎన్ని ఎకరాల్లో పడ్డది అనేది అయితే కింద కామెంట్లో తెలియజేయండి. పడని వాళ్ళకు కూడా ఇంకొక 2-3 రోజుల్లో పడే అవకాశాలు ఉంది. సో ఇప్పుడైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నందువలన కొంచెం రైతు బంధు పథకం అయితే లేట్ అయితే అవుతుంది. అలాగే కొంచెం ప్రభుత్వం దగ్గర నిధులు కూడా తక్కువగా ఉండడం వల్ల రైతు బంధు పథకం గురించి అయితే డబ్బులు అయితే లేట్ అవుతున్నాయి. మనకి అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడ్డాయి కాబట్టి మనకి ఇంకొక 2-3 రోజులలో రైతు బంధు పథకం కింద ప్రతి ఒక్కరికి, సో ఇంతకుముందు అయితే ఎలా పడ్డాయో అలాగే ప్రతి ఒక్కరికి ఎకరానికి 5,000 రూపాయలు ఖచ్చితంగా జమ అయితే అయ్యే అవకాశం ఉంది. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే పాత పద్ధతిలోనే ఇంతకుముందు పడ్డ వాళ్ళందరికీ డబ్బులు అయితే వేసే అవకాశం ఉంది. కొత్త పద్ధతిలో ప్రకారం అయితే వచ్చే సీజన్కి, అంటే నెక్స్ట్ సీజన్కి అయితే కొత్త పద్ధతి ప్రకారం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకంటే ఎవరెవరికైతే ఇవ్వాలో వాళ్ళకైతే ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున, అలాగే కౌలు రైతులను కూడా గుర్తించాలి కాబట్టి ఎవరు కౌలు రైతులు అనేది వాళ్ళకు కూడా ఎకరానికి 12,000 రూపాయలు అయితే వచ్చే సీజన్ నుంచి ఇస్తారు. బట్ ఈసారికి అయితే ఎకరానికి 5,000 రూపాయలు. నిన్న మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగాయి కాబట్టి కొంచెం అయితే లేట్ అయితే జరిగింది. అలాగే నిధులు కూడా కొంచెం తక్కువగా ఉన్నాయి. మనకైతే రేపు ఎల్లుండి ఈ 2-3 రోజులలో ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.